నమస్తే. అయితే ఇది చూడొచ్చు మన దగ్గర ఈ కటర్ మిషన్ అనమాట. ఇది వచ్చేసి మనకు కంది యొక్క తలలు అయితే కటింగ్ చేసుకోవచ్చు. కంది యొక్క తలలు కటింగ్ చేస్తే ఏమవుతుందంటే మన ఏదైతే పంట దిగుబడి అనేది పెరుగుతుంది. ఎందుకంటే పైన తలలు కట్ చేస్తే కింది నుంచి ఎక్కువ కొమ్మలు రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఎక్కువ కొమ్మలు వస్తే ఏమవుతుందంటే ఎక్కువ పూత తగిలి ఎక్కువ కాయలు తగిలి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు బ్రాండెడ్ మంచి కంపెనీ అనమాట. సో ఫార్మియో కంపెనీ అనమాట. ఇది చాలా బాగుంటుంది. దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే 1700కైతే ఇస్తా ఉన్నాము. మీకు ఎక్కడ దొరకదు, మన దగ్గర అయితే అవైలబుల్ ఉంది మన షాప్లో. మన షాప్ వచ్చేసి మనకు నిర్మల్ డిస్ట్రిక్ట్ భైంసాలో అయితే ఉందన్నమాట. సో ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. మీకు ఏపీ కానీ, తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, మహారాష్ట్ర కూడా మనమైతే పంపించడం అయితే జరుగుతుంది. సో మీకు ఎక్కడికి కావాలన్నా కూడా పంపిస్తాము. సో ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ అయితే చేయండి. సో ఇది ఇట్లా ఫిట్టింగ్ చేసుకొని ఈ బ్యాటరీ కావాలంటే బ్యాటరీ కూడా పంపుతాము. లేదంటే మీకు ఛార్జింగ్ పంపు ఉంటే దానికి ఈ పిన్ వచ్చేసి అటాచ్ చేసుకొని చేసుకోవచ్చు. ఒకసారి మీకు చూపిస్తా చూడండి. సో పైన తలలు లైట్గా మనమైతే కటింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. చూడండి, ఇట్లా లైట్గా కటింగ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇట్లా ఈ సింపుల్గా ఒక రోజులో మనం కనుక చూసుకున్నట్లయితే మనం ఒక 10 నుంచి 15, 20 ఎకరాలు కూడా మనమైతే కటింగ్ అయితే చేయొచ్చు. సో చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. సో ఇట్లా పైన హెడ్స్, పైన తలలు అయితే ఇట్లా కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. చూసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. సో ఎవరికైనా ఈ తలల కటింగ్ మిషన్ కావాలంటే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. మీకైతే ఆర్టీసీ కార్గో, డిటిడిసి, ఆ తర్వాత ఇతర ట్రాన్స్పోర్ట్ మాధ్యమాల ద్వారా మీకైతే పంపించడం అయితే జరుగుతుంది. Thank you. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి.